రెండు ఎకరాల భూమికి బ్యాంకుల అప్పు రెండు లక్షలు ఉంది. రెండు లక్షల అప్పు రేవంత్ గారు నా రుణం తీర్చిపోతుండు.
నా పేరు దొండ భూపాల్ రెడ్డి, రాపోల్ గ్రామం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైనా కూడా రైతులకు ఎంతో ఇష్టం మీద రెండు లక్షల రుణమాఫీ అయినది. రైతులకు మంచి మేలు జరుగుతుంది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మాకు అందరికి రైతులకు సంతోషం పరిచిండు, అందరి అప్పులు మాఫీ చేసిండు. నాకు అరవై వేలు అప్పు ఉన్నది. నా అప్పు తీర్చినందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
నాకు ఒక యాభై వేల రూపాయలు బ్యాంకులో అప్పు ఉండే, అప్పు తీర్చిండ్రు రేవంత్ రెడ్డి గారు. మాకు సంతోషంగా ఉన్నాం సార్.
ఇక కూడా రేపు భవిష్యత్తులో ఇంకెన్నో పథకాలు చేయగలుగుతాడు రేవంత్ రెడ్డి సర్కార్. కాంగ్రెస్ ప్రభుత్వం స్థిర ఎప్పటికీ ఉండగలుగుతుంది. అందరికీ అన్నం పెట్టే అన్నదాత బాగుంటే దేశం బాగుపడుతుంది. మరి కూడా ఈ ఎన్నో పదవులు కూడా వీళ్ళు ఇంకా ఎక్కువ కూడా తీసుకోగలుగుతారు. రేవంత్ రెడ్డి సర్కార్ అన్ని విధాలా మంచిగా చేస్తుంది పని. ఇలా ఏ క్వశ్చన్స్ లేదండి. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం మంచి పనులు చేస్తుందని మా నమ్మకం.
కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొక్కసారి రుజువైంది.